హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మా ఇదొకటి మన ఈ దోనెంబర్ దారంతో టైట్ మూడేళ్ళ వల, ఇది టైట్ మూడేళ్ళ వల తయారు చేసిన. ఇగో చూడుర్రి, టైట్ మూడేళ్ళు అంటే మొత్తం ఏళ్ళు మొత్తం ఇక్కడ రావాలి. ఇగో ఇట్లా ఇట్లా వస్తే ఈ టైట్ మూడేళ్ళ వల అన్నట్టు దోనెంబర్ దారంతో. దోనెంబర్ దారంతో ఎందుకు తయారు చేద్దాం వల చేతిలో మంచిగా ఇముడుతాయి మనకు పట్టుకోవడానికి. మన బొమ్మలకు అయితే మస్తు పని చేస్తుంది ఇది. బొమ్మల కోసం అయితే ఎక్కువ వాడదాం. మళ్ళీ అంటే కేజీ నుంచి 2 కిలో, 3 కిలో, 4, 5 కిలో వరకు అయితే ఇది పనిచేస్తాయి చేపలు పట్టడానికి మంచిగా అయితే. చూడు వల ఎట్లా ఉంటుందో చేతిలో పట్టుకుంటే. కొంతమంది ఏంటంటే వల ఇష్టం ఉన్నట్టు పట్టుకుంటారు, వల పట్టుకున్నట్లు కాదు. ఇగో చూడండి, ఇగో ఇట్లా ఇట్లా పట్టుకోవాలి వల. ఇగో ఇది గ్యారంటీగా వల ఇట్లా పట్టుకొని మాత్రం మీరు అయితే ఎత్త మాత్రం అయితే దగ్గర దగ్గర ఎంత ఒక 15 మీటర్లు, 10 మీటర్లకు అయిన వరకు అయితే వల అయితే ఈజీగా పడుతుంది. చూడు చేతిలో వల అనేది మనకు ఇగో ఇట్లా కూడా మొత్తం చేతిలో ఇట్లా పట్టాలి పట్టుకుంటే వల. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది వల పట్టుకునే విధానం ఇది. ఇట్లా పట్టుకుంటాం కదా, ఇగో ఇట్లా వేసుకోవాలి వల. ఇగో ఇది ఇట్లా పట్టుకుంటే వల మనకు ఎంత దూరం అంటే అంత దూరం పోయి పడుతుంది. ఇగో ఇట్లా ఇట్లా పట్టుకోవాలి. చూడు చెయ్యి కూడా ఇక్కడనే ఉండాలి. ఇగో ఈ మూమెంట్లో వల ఇట్లా పెట్టి వెనక కానీ అయితే మనం దగ్గర దగ్గర ఒక 10 మీటర్లు, 15 మీటర్లు అల్కా పడుతుంది. పడకుంటే నా వాళ్ళు నాకు రిటర్న్ పంపిర్రి. కానీ మీకు వేసేటట్టు ఉంటే ఖచ్చితంగా 10 మీటర్లు ఈజీగా పడుతుంది. నేనైతే 15 మీటర్లు అయితే ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, అట్నే వల మనకు మీరు కట్టుకోవాలనుకుంటే ఇట్నే వల కట్టుకోవాలంటే ఇక చూడండి, ఫస్ట్ ఇది గుర్తుపెట్టుకోరి. ఇక్కడ మనకు వచ్చేసి అయితే ఇగో ఇది ఈ చిన్న గుడ్డ అయితే అన్నాడు మీద, ఇది ఓన్లీ 10 వరుస గుడ్డ. ఏ వాళ్ళకైనా కూడా ఇట్లా 10 వరుస అవుతాం. 10 వరుస అంటే ఎట్లా మీకు ఎలా అంటే ముళ్ళు ఇక్కడ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ఇట్లా ముళ్ళు ఎక్కువ పెట్టుకుని ఇట్లా 10 వరుస వేసుకోవాలి. మళ్ళీ సేమ్ అంటే దాని కింద 20 వరుసలు కూడా వేసుకోవాలి. 20 వరుసలు, 20 వరుసలు వేసుకోవాలి. 20 వరుసలు వేసుకొని మళ్ళీ ఇది ఉన్నది ఇష్టమా, ఇది గుడ్డ 40 వరుసలు ఇక్కడ దాకా ఇట్లా 40 వరుసలు వేసుకోవాలి. మళ్ళీ దీని కింద సేమ్ 40 వరుసలు, 40 వరుసలు వేసుకుంటే వాళ్ళైతే మనకు మంచిగా నీట్గా చెప్తాయి. ఇప్పుడు ఈ వరుసలు ఇట్లా అయిపోయినాయి కదా, ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ కంటలు అయినా తెలుసా, మీద 100 కంటలు పెట్టుకోవాలి. ఇక్కడ 100 కంటలు పెట్టుకొని మళ్ళీ తర్వాత దీని కింద నెక్స్ట్ 100 పెడితే ఎంత వస్తాయి, 150 వస్తాయి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్ ఇది 20 వరుసలో 150. మళ్ళీ ఇక్కడ 150 వచ్చినాక ఇక్కడ మనకు 225 కంటలు వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడ 225 కంటలకు మళ్ళా ఇప్పుడు లాస్ట్ మొత్తం 337 కంటలు వస్తాయి. ఈ 337 కంటలు పెట్టుకుంటే ఓలా మాత్రం మనకు నీట్గా ఉంటుంది చేతిలో. మనకు ఎట్లా అంటే రఫ్ పంట వాడతాయి ఓలా. ఇంతే కట్టుకోరు ఓలా, మీరు కూడా కట్టుకోవాలనుకుంటే అంత బొంత బొంత చేసి అంత మోటు పెట్టి బాగా పొడుగు పెట్టి అంత వేస్ట్ చేసుకోరు, వేస్ట్ చేసుకోరు. ఈ ఓలా ఎంత అంటే మనకు 8 మూరల జాన్ ఉంటుంది ఓలా. మీకు కావాలంటే చూడుర్రి, కొలిసి చూపెట్టడం కూడా కొలిసి చూపిస్తా. ఇక చూడండి ఇంత పొడుగున్నది ఓలా. ఇది 8 మూరల జాన్ ఉంటుంది.
అట్నే యాక్చువల్ అయితే మేమైతే ఎక్కువ శాతం అయితే ఎన్ఏ మూరలే వాడతాం, ఎందుకంటే కొంచెం ఎక్కువ పెట్టామని అన్న, అందుకే అయితే ఎక్కువ పెట్టినాం. ఇది చూడండి, కోయతాడు అనేది అట్లయితే నేను ఇంటికి పోయినా కడతా, ఇప్పుడే తాళ్ళు పెట్టిన అవలు అయిపోయింది. మీరు ఎప్పుడైనా కూడా ఇగో కోయతాడు అనేది ఇట్లా టెంపర్ ఉండాలి మనకు. ఇగో టెంపర్ వేసుకోవాలి, ఇట్లా ఉండాలి. మొత్తం పూస కూడా ఇట్లా మంచిగా టైట్గా ఉండాలి. కోయతాడు టైట్ ఉన్నప్పుడే వల మనకు కచ్చుకోకుండా మంచిగా నీట్గా పడుతుంది. ఇక ముళ్ళు కూడా చూడరు, ఒక్క ముడి కూడా పోయేది. ఇట్లా ఉంటుంది మనకు కట్టడం అనేది. మన పనితనం మంచిగా ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్, ఎందుకంటే రేటు కూడా మంచిగానే ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళకు రేటు బాగా అవుతుంది అనుకుంటారు, కానీ పనితనం మంచిగా ఉన్నప్పుడు రేటు మంచిగా ఉండాలిగా. ఇది కూడా సేమ్ చేత కట్టిన వాళ్ళు లెక్క అనిపిస్తుంది ఇది. ఇగో ఇక్కడ ముళ్ళు మొత్తం ఇప్పాలి ఇవన్నీ. ఇది చూడండి, ఎక్కడైనా ముళ్ళు ఉన్నట్టు కనిపిస్తానే ఇట్లా ఇట్లా ఉంటుంది కాబట్టి రేటు మంచిగానే ఉంటుంది. ఒక్కసారి మీరు కొనుక్కుంటే మనకు ఒక 4-5 సంవత్సరాలు ఖచ్చితంగా వస్తాయి వల అయితే, ఇదైతే గ్యారంటీ. ఓకే ఫ్రెండ్స్, చూడరి, మా వీడియో వస్తే అయితే లైక్ చేయరి, షేర్ చేయరి, ఎందుకంటే ఎక్కువ మందికి షేర్ చేయరి, ఎందుకంటే వాళ్ళు గట్రా కావాలనుకున్న అయితే వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. చూసుకో ఫ్రెండ్స్, వాళ్ళు చూసుకోరు ఒకసారి. మంచిగా ఎట్లున్నా కూడా చెప్పాలి మీరే. మీరు కూడా కట్టుకుని ఇట్లా వాళ్ళే కట్టుకోరి. చూడండి ఫ్రెండ్స్, చూసుకోరు వాళ్ళ ఏ చూపించాలి ఒకసారి. ఇది చూడు, ఇట్లా ఉంటుంది. వాటర్లో అయితే మంచిగా పడుతుంది వాళ్ళ ఏ చూపెడితే. ఇది చూడు, ఇట్లా అంటే చేతి మీద రావాలి వాళ్ళ. ఇగో ఇది చూడండి, ఇగో ఇది వాళ్ళ. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోరు మన ఛానల్ అయితే.